రాష్ట్రంలో ఆదిమూలం, కేంద్రంలో వరప్రసాద్ ఇద్దరు ఉంటే నేను ఎప్పటికప్పుడు వీళ్ళిద్దరి సహకారంతో ఈ సత్యవేడును బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
ఇందాక మాట్లాడుతూ ఉంటే ఒక బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్ వచ్చింది. ఇది ఇంటర్నేషనల్ అవార్డు తీసుకునేంత చాలా, అంటే ఒక విపత్తు సమయంలో సహాయం ఎలా ఉందనేది క్యాప్చర్ చేయడానికి మీకా ఈ ఫోటోగ్రాఫ్. ఇది డ్రోన్ ఒక 8 కేజీల ఫుడ్ ప్యాకెట్ని ఎట్లాగా అది వాళ్ళకి అందజేస్తుంది అనేది, ఆల్మోస్ట్ మోకాళ్ళు నడుము వైపు, నడుము లోతు నీళ్ళల్లో ఆ డ్రోన్ ఎలా పనిచేస్తున్నాయి అనేది జస్ట్ చూపించడానికి ఇది.
మన టీడీపీ వాళ్ళు ఏం చేసినా బాగుంటుంది. చూడండి, క్వాలిటీగా అయితే కనపరించట్లేదు. ఏమైనా చేసినా క్వాలిటీగా ఉండాలి. ఆ క్వాలిటీ కొంచెం తగ్గింది. ఈసారి నుంచి వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాదిరి ఏదైనా లైవ్ వీడియో కాల్ అలా చేయండి, ఇలా డైరెక్ట్గా బాగలేదు. సో మీరు కూడా ఇప్పుడు నుంచి చెప్తున్నా, అలాగే చేయండి. Thank you sir.